ఎక్కడ ఉన్నారో కనుక్కుందామని ఫోన్ చేద్దాం.
ఎందుకంటే అన్ని జారిపోతుంది.
రైతు బాంధవుడు నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, రైతు నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం.
సరే, మనకేమిటి
రైతు బాంధవుడు
కనపడుతుంది. రమ్మంటారు.
రామానాయుడు గారి నాయకత్వం.
కొట్టేస్తారు.
నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం.
ఫోన్లో బ్యాగ్.
రైతు బంధు రామానాయుడు.
ఈరోజు ఏదైతే నిస్వార్థంగా ప్రజలకు కోసం పనిచేయాలనేటువంటి తపనతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిని, అభివృద్ధి, సంక్షేమం, రైతులు, ప్రజలు క్షేమమే నా క్షేమం అని తెలిసేటువంటి వ్యక్తిని ఈవేళ రాజకీయాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అంచేతనే దయవుంచి ప్రజలు, పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తింపు పెట్టుకుని ఏదైతే మరి యొక్క రౌడీయిజం, గూండాయిజం ఏదైతే నియంతృత్వంతో, కేసులు, వేధింపులతోటి, కక్షలతోటి, రౌడీ షీటర్స్ ఏదైతే సెటిల్మెంట్ బ్యాచ్ కింద తయారైన వైసీపీ ఏదైతే ఉందో మరి అటువంటి వాళ్ళకి రేపొద్దుట ఫ్యూచర్లో కనీసం పాలకొల్లు నియోజకవర్గంలో వాళ్ళ నామరూపాలు కూడా లేకుండా ఉండేటువంటి విధంగా ఇంత అభివృద్ధిని సంక్షేమాన్ని చేస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని మరి గెలిపించి మరి భవిష్యత్తులో కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత మరి అధికారం ఉన్నంతసేపు కూడా తాడేపల్లి రాజప్రసాదానికే పరిమితమయ్యాడు. ఎప్పుడైనా ప్రజల దగ్గర రావాలంటే పరదాలు కట్టుకున్నాడు, బ్యారికేడ్లు కట్టుకున్నాడు, 144 సెక్షన్ పెట్టుకున్నాడు, 30 యాక్ట్ పెట్టుకున్నాడు, ముందస్తు అరెస్టులు పెట్టాడు, హౌస్ అరెస్టులు పెట్టాడు. మరి అటువంటి అధికారం ఉన్నప్పుడేమో ఆ మాదిరిగా చేశాడు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కనీసం ప్రజలు ప్రతిపక్షానికి కూడా పనిచేయమని తీర్పిచ్చిన తర్వాత కూడా ఈరోజు ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని, మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం తన అవినీతి పత్రిక, అవినీతి ఛానల్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆనాడు ప్రజల్లోకి రాలేదు, ఈనాడు ప్రజల్లోకి రాలేదు. తన అవినీతి పత్రికలోను అవినీతి ఛానల్లోనూ మరి అసత్యాలు అచ్చుగుద్ది ప్రజల్ని మళ్ళీ వర్గాలుగా, మరి మతాల వారీగా, ప్రాంతాల వారీగా విడగొట్టి ఆ యొక్క వేడి కాచుని ఏదో కాసుకోవాలనేటువంటి పరిస్థితిలో మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉంది. ఎందుకంటే మొన్న మనం చూసాం, మరి ఏదైతే ఒక 10 రోజులు అంతా కూడా ఒక ఎపిసోడ్ నడిపాడు. ఏదైతే పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు మరి ఆయన యాక్సిడెంటల్గా చనిపోయారని చెప్పేసి సాక్ష్యాలన్నీ కూడా వరుస పెట్టి కనిపిస్తున్నటువంటి దశలో వారి కుటుంబ సభ్యులు సైతం ఆ యొక్క దర్యాప్తు పట్ల సంతృప్తిని వ్యక్తపరిచినటువంటి దశలో మరి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ అవినీతి పత్రిక, అవినీతి ఛానళ్ళు మరి ఏదైతే ఆ యొక్క క్రైస్తవుల్ని రెచ్చగొట్టి ఆ యొక్క కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి ప్రయత్నం ఏ రకంగా చేసిందో మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఏదైతే మొన్ననే మీరు చూసారు, ఏదైతే వక్ఫ్ బిల్లుకి సంబంధించి రాజ్యసభలోనేమో అనుకూలంగా ఓటేశారు ఎన్డీఏ ప్రభుత్వానికి, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మేము విభేదిస్తున్నామని చెప్తూ ఉన్నారు. సాక్షాత్తు ఈవేళ ఢిల్లీలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా చెప్తూ ఉన్నారు, పార్లమెంటు చరిత్రలో ఓటింగ్ అయిపోయిన తర్వాత విప్ జారీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని. అంటే గతంలో మనందరికీ తెలుసు డబుల్ స్టాండింగ్ రాజకీయం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలుసు వైసీపీది. కానీ మొన్న వక్ఫ్ బిల్లులో డబుల్ స్టాండింగ్ వైసీపీ రాజకీయం దేశవ్యాప్తంగా జరిగినటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా ముస్లిం సోదరుల్ని మళ్ళీ ఏదో ఒక రకంగా మరి ఇక చిచ్చు పెట్టాలనేటువంటి తాపత్రయం కానీ, అదేవిధంగా ఏదైతే మొన్న మనం చూసాం ఏదైతే గోశాల, మరి ఆ రోజు కరుణాకర్ రెడ్డి ఒక టీటీడీ చైర్మన్గా, ఆయనకి ఏ అర్హత ఉందో టీటీడీ చైర్మన్గా చేయడానికి? ఆయన నాస్తికుడని ఆయన స్వయంగా ప్రకటించుకున్నటువంటి స్థితి గతంలో మనం చూసాం. దేవుణ్ణి నమ్మను అనేటువంటి వ్యక్తికి అత్యంత పవిత్రమైనటువంటి మరి టీటీడీ చైర్మన్గా నియమించడమే ఒక తప్పు.
ఆ టీటీడీగా చైర్మన్గా నియమించినటువంటి ఆ యొక్క ఎవరైతే కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగినటువంటి అవినీతి అంతా ఇంతా కాదు. ఏదైతే సాక్షాత్తు గోశాలలో ఉండేటువంటి గోవులకు పెట్టేటువంటి దానా కూడా పురుగులు పట్టినటువంటి దానాను మీరు ఆ రోజు సరఫరా చేసినటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు చూసినటువంటి పరిస్థితి. మీరు ఆ రోజు చైర్మన్గా ఉండగానే అత్యంత పవిత్రమైనటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది కూడా కల్తీకి గురైనటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా ఒక దేవుణ్ణి నమ్మను అనేటువంటి వ్యక్తిని ఒక టీటీడీ చైర్మన్గా చేసి ఆ రోజు కూడా మీరు చూసారు, ఏదైతే రేట్లు కూడా ఇష్టానుసారంగా, అంటే ఒక్కసారి తిరుపతి వస్తే మళ్ళీ ఇంకొకసారి రావాలంటే 100 సార్లు ఆలోచించేటువంటి విధంగా మీ పరిపాలనలో ఏదైనా మనం దర్శనం కోసం ఒక కౌంటర్ దగ్గరికి వెళ్తే ఈ కౌంటర్ కాదు ఆ కౌంటర్, ఆ కౌంటర్ కాదు ఇంకో కౌంటర్, ఇంకో కౌంటర్ కాదు ఇంకో కౌంటర్, 10 కౌంటర్లు 4-5 గంటలు తిప్పినటువంటి పరిస్థితులు మీరు ఏదైతే ఏదో పులి పేరు చెప్పి అసలు నరకదారే లేకుండా చేసినటువంటి పరిస్థితి. అంటే దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించాలి తప్ప, అవసరమైతే దానికి సెక్యూరిటీ, ప్రజలు వెళ్ళడానికి సెక్యూరిటీ చెప్పాలి తప్ప అసలు ప్రజల్నే దర్శనానికి వెళ్ళొద్దని చెప్పినటువంటి వాళ్ళు మీరు దారినే మూసేసినటువంటి పరిస్థితి మీ పాలనలో ఎన్నో చూసాం. వాటర్ బాటిల్ 20 రూపాయలు ఉంటే దాన్ని 80 రూపాయలు చేశారు. ఇంకా సాక్షాత్తు ఏదైతే అన్నదానం, సాక్షాత్తు తిరుమల కొండ మీద ఎంతో పవిత్రమైన అన్నదానం ఆ రోజు మీరు కూడా మీడియాలో చూశారు. ఏదైతే తినలేక ఉడికి ఉడకని అన్నం పెడితే తినలేక విస్తరలు మరి మూసేసినటువంటి పరిస్థితి నేను కాదు, స్వయంగా మీ మీడియాలోనే మనం చూసినటువంటి పరిస్థితి. అంటే అటువంటి దుర్మార్గంగా ఆ రోజు మీరు తిరుపతి తిరుమల దేవస్థానానికి టీటీడీ చైర్మన్ ఒక నాస్తికుడిని పెట్టి, నాస్తికుడు కూడా వాళ్ళ అమ్మాయి పెళ్లి ఏ సాంప్రదాయంలో చేశాడు, ఏ సాంప్రదాయంలో చేశాడు వాళ్ళ అమ్మాయి పెళ్లి మీరందరూ కూడా చూశారు మీడియాలో. మరి ఈ రకంగా తిరుమలలో ఏముంది, ఒక నల్ల రాయి అన్నటువంటి వాళ్ళు ఈరోజు టీటీడీ పవిత్రత గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఏదైతే ఈవేళ అధికారం కోల్పోయినటువంటి స్థితిలో మళ్ళీ ఏదైతే ఆ యొక్క పీఠం ఎక్కడానికి, ఆ పీఠం ఎక్కడానికి కూడా ప్రజలకు సేవ చేయడానికి కాదు, 5 సంవత్సరాలు అంటే రక్తాన్ని తాగినటువంటి పులి మళ్ళీ రక్తాన్నే తాగుతుంది, అది పులి నైజం. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ పీఠాన్ని ఎక్కేది, మళ్ళీ గత 5 సంవత్సరాల పరిపాలన ఏ రకంగా అయితే ఇసుకను దోచుకున్నాడో, ఏ రకంగా అయితే మైన్స్ను దోచుకున్నాడో, ఏ రకంగా అయితే విలువైన భూముల్ని లూటీ చేశాడో, ఏ రకంగా అయితే లిక్కర్లో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశాడో, ఆ రక్తం మరిగినటువంటి పులి ఏ రకంగా అయితే మళ్ళీ ఆ రక్తం కోసం ఆ మనిషిని ఏ రకంగా అయితే వేటాడద్దో ఆ మాదిరిగా మళ్ళీ ఈవేళ పీఠం ఎక్కాలి అంటే మళ్ళీ ఆ దోపిడీ లూటీ అంతా కూడా మళ్ళీ చేజిక్కించుకోవాలనే ఆలోచనతోటే అతను పనిచేస్తూ ఉన్నాడు. అటువంటి పీఠం ఎక్కాలని అంటే ప్రజలు స్వేచ్ఛగా ఓటేసే పరిస్థితి అతనికి లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లేసేటువంటి పరిస్థితి ఆయనకి లేదు. కాబట్టి ఇటువంటి మతాల మధ్య, కులాల మధ్య, మరి ఇటువంటి వర్గాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల ఉండాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతున్నాను.